السلام عليكم ورحمة الله الحمد لله والصلاة والسلام على رسول الله أما بعد بريو وديار دولارا إسلامية جيوانا ودهانم رمضان شب برايدا ماينا ماسم لوني اي مكيا شير شكالو منم اي روج تلسكن تنامو تن اي روائي نالغو باتم دارنا پدتلو الله أكبر ఇస్లాం ఎంత గొప్ప ధర్మమో ఎంత మంచి ధర్మమో ఇది కూడా ఒక గొప్ప రుచువు చివరికి మనం ధరించేటువంటి మన వస్త్రాలు వీటి గురించి కూడా ఇస్లాం ఉత్తమమైన బోధనలు మనకు నేర్పి ఉన్నది ఉత్తమమైన అత్యుత్తమైన మార్గదర్శకత్వం మనకు చేసి ఉంది విశ్వాసి తన వస్త్రాధారణ విషయంలో కూడా ఖురాన్ హదీతులో తెలుపబడినటువంటి ఈ పద్ధతులను తప్పకుండా పాటించాలి మన ఈ క్లాసు మొదటి విషయం ఈరోజు ఒక ముస్లిం పురుషుడు పట్టు వస్త్రాలు ధరించకూడదు ముస్లిం పురుషుడు పట్టు వస్త్రాలు ధరించకూడదు ఆ పట్టు వస్త్రం ఏదైనా కావచ్చు తలకు చుట్టే రూమాలు పాగా తలపాగా అయినా లాల్చీ పైజామా అయినా ప్యాంట్ షర్ట్ అయినా ఇంకా ఏ వస్తువు అయినా కానివ్వండి ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారు ఇలా బోధించారు పట్టు దుస్తులు పట్టు వస్త్రాలు మరియు బంగారము నా అనుచరు అనుచరుల పురుషులపై నిషిద్ధం చేయబడినది అయితే అవి వారి స్త్రీలకు యోగ్యమే సహి హదీ పదిహేడు ఇరవై హదీస్ నంబర్ అయితే ఇక్కడ గుర్తుంచుకోండి అది ఎలాంటి బట్ట అయినా కానివ్వండి ఇంతకు ముందే నేను చెప్పినట్లు చివరికి లో దుస్తులు అయినా పై దుస్తులు అయినా అవన్నీ కూడా ఒకవేళ పట్టుకు సంబంధించినవి అయితే వాటిని పురుషులు మానుకోవాలి ఇక రెండో విషయం దుస్తులు ఏవైనా సరే లుంగి పైజామా పైంట్ ఇంకా ఇలా తొడిగినటువంటి సోబ్ ఏవైనా ఏవైతే మనం నడుగు నుండి కింది వరకు కానివ్వండి మెడల నుండి కింది వరకు కానివ్వండి లేదా పై నుండి కింది వరకు తొడిగినటువంటి ఏది అయినా అది మన చీల మండలానికి కిందికి ఉండకూడదు పురుషులు తొడగేటివి గిట్టెలు అంటాం కదా కాళ్ళల్లో ఉండేటివి ఉండేటివినే వాటికి సమానంగా లేదా పైగానే ఉండాలి కానీ అది కప్పి ఉంచినట్లుగా కిందికి ఉండకూడదు ఏంటి నష్టం అల్లాహో అక్బర్ ఎన్నో హదీసులు దీని గురించి వచ్చి ఉన్నాయి అందుకే ఎంతో మంది ధర్మవేత్తలు దీనిని కూడా కబీరా గుణ ఘోరమైన పాపాలలో ఒక పాపం అని తెలిపారు ఒక హరీత్ వినండి సహీ బుఖారిలోనిది హరీత్ నంబర్ ఐదు ఏడు ఎనిమిది ఏడు మా అస్ఫల వినల్ కాబై నిల్ ఇజారి ఫిన్నార్ చీల మండలం క్రిందికి వేలాడే వస్త్రము నరకం పాలగును మరొక హరీత్ చాలా అందులో హెచ్చరిక ఉంది మూడు రకాల మనుషులు ఉన్నారు అల్లాహు తాల వారిని కన్నెత్తి చూడడు అల్లాహుతాల వారితో మాట్లాడడు మరియు అల్లాహుతాల వారిని పాపాల నుండి పరిశుద్ధ చెయ్యడు వారికి కఠినమైన శిక్ష ఇస్తాడు వారిలో ఒకరు చీల మండలానికి కిందికి తొడిగేవారు ఇకనైనా మానుకుంటారా లేదా పురుషులారా మీరు ఇస్లాం యొక్క ఈ పద్ధతులను అవలంబిస్తూ ఏ మంచి యోగ్యమైన ఫేషన్ డ్రెస్సులు వేసుకున్న అభ్యంతరం లేదు కానీ ఫేషన్ అన్న పేరుతో అల్లా ఆగ్నకు వ్యతిరేకం ప్రవక్త యొక్క విధానానికి వ్యతిరేకం అనేది ఏమాత్రం పాటించకూడదు అలాంటి ఫేషన్ మనల్ని నరకానికి తీసుకెళ్తాయి మూడో విషయం తెల్ల రంగు బట్టను ఇతర రంగులపై ప్రాధాన్యతనివ్వాలి అయితే ప్రతి రంగు బట్టను యోగ్యమైనదిగా భావించాలి మీరు తెల్లని వస్త్రాలు ధరించండి మీ వస్త్రాల్లోకెల్లా అది చాలా మంచిది మీరు మీ శవాలకు కూడా తెల్ల బట్టలు తెల్ల వస్త్రాలే ధరింపజేయండి చేయండి లోని హీద్ మూడు ఎనిమిది ఏడు రెండు అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏ కలర్ అయినా యోగ్యమున్నది కాకపోతే ఏ కలర్ అయితే ఒక వేరే ధర్మాన్ని అవలంబించే వారికి ప్రత్యేక గుర్తుగా ఉంటుందో లేదా సమాజంలో ప్రబలి ఉన్నటువంటి అతి చెడ్డవారు అశ్లీలాన్ని ప్రచారం చేసేవారు హీరోలు అన్నట్లుగా యాక్టర్లు అన్నట్లుగా ఫేమస్ అయి ఉన్నారు సెలబ్రిటీస్ అన్నట్లుగా ఫేమస్ అయి ఉన్నారు వారి ఆ అశ్లీలత వారి ఆ చెడు వారు ఏ సిగ్గు లజ్జాకు వ్యతిరేకమైన పనులు చేస్తారో వాటిలో అది ఒకవేళ వారి యొక్క ప్రత్యేక చిహ్నంగా ఉండేది ఉంటే అలాంటి వాటిని ఉపయోగించకూడదు నాలుగో విషయం ముస్లిం స్త్రీ ముస్లిం స్త్రీ ధరించే అటువంటి దుస్తులు పొడుగ్గా ఉండాలి పాదాలు కనబడకుండా ఉండాలి మరియు దుప్పటితో తమ యొక్క తలతో పాటు వక్ష స్థలాలను కూడా మెడలను కూడా కప్పి ఉంచాలి అల్లా యొక్క ఆదేశాలను గమనించండి ఇక్కడ ప్రత్యేకంగా సూరతుల్ అహజాబ్ లోని ఈ ఆయత్ నంబర్ యాభై తొమ్మిదిని శ్రద్ధగా అర్థం చేసుకోండి ప్రత్యేకంగా స్త్రీలు మరియు స్త్రీలు ఉన్నటువంటి తల్లి కాని తండ్రి తల్లి కానివ్వండి చెల్లి కానివ్వండి భార్య కానివ్వండి కొ కూతురు కానివ్వండి మీకు ఉన్నారు కదా పురుషులారా మీరు మీ స్త్రీలకు కూడా ఈ విషయాలు నేర్పండి ఈ రోజుల్లో ఒక పుకార ఏం జరుగుతుంది లో పరదా గురించి ఎక్కడ ఈ ఆదేశం లేదండి వీళ్ళు అలాగే చెబుతూ ఉంటారు తప్పు మాట

కిందికి వేలాడ తీసుకోవాలి అని సర్వసామాన్యంగా తొడిగే దుస్తులు కాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్స్ట్రా పై నుండి వేసుకునేటువంటిది దీని గురించి ఇక్కడ ఆదేశించడం జరిగింది అలాగే ఇదే సూరత్ హజాబ్ లో మరియు సూరత్ నూర్ లో ఇంకా వేరే ఆదేశాలు కూడా ఉన్నాయి ఉదాహరణకు ఈ సూరతున్ నూర్లోని ఆయత్ నంబర్ 31 గమనించండి వల్లా దరిబ్న బిహూమరి హిన్న అల జుయూబిన్ తవ వఖస్ తలాలపై వేసుకోవాలని ఆదేశించండి వలా యుదిన సీనతహున్ వారు తమంద చందాలను అలంకరణను కనబడనివ్వకుండా ప్రదర్శించకుండా ఉండాలి సోదర మహాశివులారా పరదాకు సంబంధించి ప్రత్యేకంగా మా వీడియోలు ఉన్నాయి జెడ్ యూట్యూబ్ ఛానల్లో అక్కడ మీరు వివరంగా చూడవచ్చు ఐదో విషయం బంగారపు ఉంగురం పురుషులు తొడగకూడదు ప్రవక్త సలల్లాహు అలీ వసలం వారి హతీఫ్ ఇంతకు ముందే విన్నాము మనం పట్టు వస్త్రాలతో పాటు బంగారం గురించి కూడా అందులో ప్రత్యేకంగా చెప్పారు అయితే పురుషులకు వెండి ఉంగరం వేసుకునే అటువంటి అనుమతి ఉన్నది కానీ ఇందులో పాటించవలసిన జాగ్రత్త ఏమిటి ఈ రోజుల్లో కొంతమంది కొన్ని దర్గాల వద్ద నుండి కొన్ని సమాధుల మరియు కొన్ని బజార్ల వద్ద నుండి కొన్ని కట్ట పుట్ట చెట్ల వద్ద నుండి కొన్ని రకాల ఉంగురాలు లేదా ఉంగురంలో పెట్టే అటువంటి రాయిని ప్రత్యేకంగా ఎన్నో మూఢ విశ్వాసాలతో మూఢ నమ్మకాలతో అంధ విశ్వాసాలతో కొని తెచ్చుకుంటారు ఇది వేసుకుంటే ఇలాంటి లాభం ఇది వేసుకుంటే ఇలాంటి లాభం ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు వీటికి దూరంగా ఉండాలి కానీ ఒక ఉంగరం వెండిది ఒక పురుషుడు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు ఈ మూఢనమ్మకాలు లేకుండా అందులో పెట్టేటువంటి ఆ రాయి గురించి ఆ అంధవిశ్వాసాలు లేకుండా ఇక ఈ వస్త్రాల్లోనే మనకు మరొక ఆదేశం ఏం తెలుస్తుంది సర్వసామాన్యంగా మనం చెప్పులు బూట్లు ఏవైతే తొడుగుతామో కొన్ని సందర్భాల్లో ఒక చెప్పు ఇక్కడ ఉంటే మరొక చెప్పు అంత దూరంలో ఉంటుంది అలాంటప్పుడు ఒక్క చెప్పు వేసుకొని నడవకూడదు అదే ఆదేశం ప్రవక్త ఇస్తూ చెప్పారు సైబారి మరి ముస్లింలోని హరీద్ మీలో ఎవరు కూడా ఒక చెప్పుతో నడవకూడదు తీస్తే రెండు తీసేయాలి తొడిగితే రెండు కూడా తొడగాలి ఈ సందర్భంలో నాకు షేఖ్ బిన్బా రహిమహుల్లాతో ప్రశ్నించబడినటువంటి ప్రశ్న గుర్తుకు వస్తుంది గమనించండి ప్రశ్నించే వ్యక్తి అడిగాడు ఓ షేక్ గారు ఒక్కొక్కసారి మేము మస్జిద్ నుండి బయటికి వచ్చేసరికి ఏం చూస్తాము మా ఒక చెప్పు ఇక్కడ ఉంది ఇంకో చెప్పు కొంత దూరంలో ఉంది అయితే మేము ఈ ఒక్క చెప్పు వేసుకొని ఒక్క కాలులో మిగతా కాలులో ఏమి లేదు నడిచి అక్కడ వరకు వెళ్ళి ఆ చెప్పు అక్బర్ తోద్ సున్నత్ ఇష్టపడేవారు సున్నత్ పై స్ట్రాంగ్ ఉండేవారు ఎలా సమాధానం ఇస్తారో గమనించండి బిన్ బాజ్ రహమహుల్లా చెప్పారు ఒక్క అడుగు కూడా ప్రవక్త యొక్క విధానానికి వ్యతిరేకంలో ఎందుకు వేస్తావు బాబు గమనిస్తున్నారా సున్నతుల పట్ల ఇలాంటి ప్రేమ ఉండాలి అయితే చెప్పులు ధరించే విషయంలో కూడా తొడిగేటప్పుడు చెప్పులు బూట్లు కుడికాలు ముందు తొడగాలి తీసేటప్పుడు ఎడమ కాలు ఉంది మీలో ఎవరైనా చెప్పులు తొడిగినచో కుడి నుంచి ప్రారంభించాలి తీయునప్పుడు ఎడమ నుంచి ప్రారంభించాలి అలాగే దుస్తులు వేసుకున్నప్పుడు తీసేటప్పుడు వేసుకున్నప్పుడు కుడి వైపు నుండి ప్రారంభించాలి తీసేటప్పుడు ఎడమ వైపు నుండి ప్రారంభించాలి

పురుషులు స్త్రీల వస్త్రాలు స్త్రీలు పురుషుల వస్త్రాలు ధరించకూడదు ఇది ఎంత ఘోరమైన పాపము ఒక్కసారి శ్రద్ధగా వినండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ లఅన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అర్జుల్ యల్బసు లిబ్సతల్ మరాతి వల్ మరాతు తల్బసు లిబ్సత అర్జుల్ స్త్రీ వస్త్రాలు ధరించిన పురుషులను పురుషుల వస్త్రాలు ధరించిన స్త్రీలను అల్లా శపించాడు అని వసల్లం చెప్పారు అబుదా నాలుగు సున్నా తొమ్మిది ఎనిమిది ఇక ఏ విషయం పైన అల్లా శాపం పడుతుందో అది మనం ఎలా చేయగలుగుతాం కానీ ఈ రోజుల్లో ఫేషన్ ఏమైంది అయ్యో చిన్న పిల్లలే కదా చిన్నపిల్లలే కదా అని వారికి ధరింపజేసే అటువంటి డ్రెస్సులు చేతులు మొత్తానికే లేకుండా కేవలం సన్నపు డోరీ ఇక్కడ మొత్తం ఇదంతా వెనక ముందు ఓపెన్ చిన్నతనం నుండే ఇలాంటి డ్రెస్సులు వేస్తే పెద్దగా పెరిగే వారికి వారికి ఇలాంటి అలవాట్లు వేస్తున్నారు మీరు ఆ శాపానికి మీరు గురి కావాలనుకుంటున్నారా ఆడపిల్లలకు చిన్నపిల్లలే కదా అని మగపిల్లల డ్రెస్లు కొన్ని సందర్భాల్లో అయ్యో బాబు ఒక్కసారి ఒక్క రోజు గురించి ఉండ ఈ బాబుకి ఒక్కసారి గౌను తొరిగి చూపించు ఇలా ఉంటాడో చూద్దాము ఇండ్లల్లో అనుకుంటారు కదా ఇలా అంతేకాదు స్కూళ్ళల్లో పిల్లలకు పెద్దలు స్కూళ్ళల్లో కాలేజీల్లో ఇలాంటి విషయాలు వేస్తూ ఉంటారు అయితే రండి మరొక హదీస్ చాలా ముఖ్యమైనది వినండి లాదరస ఇసల్లల్లాహు ఆలయిసల్ అల్ముదుసబ్ హీనమిన్ రిజాబిన్ నిసాయి హాతీ రిజాల్ స్త్రీల పోలిక అవలంబించే అటువంటి పురుషులను పురుషుల పోలిక అవలంబించే అటువంటి స్త్రీలను శపించారు సాహిబుహారిలోని హదీద్ ఐదు ఎనిమిది ఎనిమిది ఐదు గమనిస్తున్నారా ఇక ఇక్కడ ఇందులో పోలిక అని అంటే మొదటి హదీజులోనైతే కేవలం వస్త్రాల గురించి ఉంది ఇందులో పోలిక అని వచ్చింది అంటే ప్రతి విషయంలో నడకలో స్త్రీలు పురుషులు పురుషుల పురుషులది స్త్రీలు ఇలా నడక విషయంలో నటించడం పోలిక చేయడం వస్త్రాల్లో కానివ్వండి మాట విధానంలో కానివ్వండి ఇంకా వేరే రకాలుగా యాక్షన్స్ ఏవైనా కానివ్వండి స్త్రీలు పురుషుల పురుషులు స్త్రీల పోలిక అవలంబించడం ద్వారా ప్రవక్త యొక్క లానత్ కి శాపనానికి గురి అవుతున్నారు ఇక కాలేజీల్లో ఇలాంటి మిమిక్రీల పేరు మీద కామెడీల పేరు మీద చాలా నడుస్తూ ఉంటాయి మరియు ఈ రోజుల్లో సోషల్ మీడియాను ఒక సాధనంగా చేసుకొని కొందరు తమ యొక్క వ్యూవర్స్ ను పెంచుకోవడానికి ఇలాంటి కామెడీలు ఇలాంటి కామెంట్ ఇలాంటి మిమిక్రీలు చాలా తయారు వీడియోలు చేస్తూ ఉంటారు ఏంటి ప్రజలు నవ్వాలి వారికి లైకులు దొరకాలి వారికి వ్యూవర్స్ దొరకాలి సబ్స్క్రైబర్స్ దొరకాలి ఆఖిరత్ పరలోకాన్ని పాడు చేసుకోకండి నాలుగు రోజుల ఈ ఫనా నశించిపోయే జీవితం గురించి ప్రవక్త హతీతులను అర్థం చేసుకోండి మరియు ప్రతి రోజు మరం బట్టలు మార్చుకున్నప్పుడు ఈ దువా చదివే అలవాటు చేసుకోండి ఎవరైతే ఈ దువా చదువుతారో వారి యొక్క గత పాపాలు మన్నించబడతాయి అని అబు దావుద్లోని సయ్ హదీస్లో ఉంది ఆ హదీత్ హసన్ కోవకు చెందినది అని షేఖల్ మరీ రామౌల్లా చెప్పారు హదీత్ నంబర్ 40 2 3 అల్హమ్దులిల్లాహి ల్లాజీ కసానీ హాదత్ థౌబా వరజఖనీహి మిన్ గైరి వలా కౌవా అల్లాహ్ కే సర్వస్థోత్రముని ఏ అల్లాహ్ నేతే నా కోయీది ప్రసాదించాడో నాకు ఇది తోడిగింప ఎలాంటి ప్రసాదించాడు అని అల్లాకే సర్వరకమైన కృతజ్ఞతలు స్తోత్రములు పఠిస్తున్నారు ఈ దువా ఎవరైతే ప్రతిసారి బట్టలు తొడిగినప్పుడు చదువుతారో వారి పాపాలు వెనుక పాపాలు మన్నించబడతాయి ఇక అదే ఒకవేళ కొత్త బట్టలు ధరిస్తూ ఉండేదింటే ఈ దువా చదవాలి

మరియు అలాగే ఇదే హదీదులో వచ్చి ఉంది ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం చెప్పారు మీరు ఎవరైనా కొత్త బట్టలు తొడిగినది చూస్తే దువా ఇవ్వండి మీరు వీటిని తొడిగి తొడిగి పాతవి చేసేయాలి చేసేయాలి అల్లా ఇంకా ఇంకా మీకు ప్రసాదిస్తూ ఉండాలి గమనించండి ఎంత మంచి దువాలు మనకు నేర్పబడ్డాయి ఇలాంటి ఈ దువాలను ఇలాంటి విషయాలను గనక మనం నేర్చుకొని పాటిస్తూ ఉన్నామంటే అల్హందుల్లా పుణ్యాలు కూడా మనకు లభిస్తాయి ఇహపరల మనవి చాలా బాగుపడతాయి ఈ వస్త్రాధారణకు సంబంధించిన పద్ధతులు ఏవైతే కురాన్ హీఫ్ ఆధారంగా తెలుసుకున్నామో వీటి ప్రకారంగా ఆచరించే భాగ్యం వల్ల మనందరికీ ప్రసాదించుగాక రబ్బిల్ ఆలమీన్ అస్సలం వరహ్మతుల్లాహి